హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు నాటుకోడి తెప్పించానండి. కోడి పెద్దగా ఉందంట, వన్ అండ్ హాఫ్ కేజీ వచ్చింది. సో చూస్తున్నారా ఎంత మంచి. సో ఇది నార్మల్ కోడి మనకి త్వరగా ఉడికిపోతుందండి. సో ఇది కొంచెం ఉడకడానికి టైం తీసుకుంటుంది, కానీ టేస్ట్ మాత్రం అసలు అదిరిపోతుందండి, వేరే లెవెలే టేస్ట్ అంటే. కాకపోతే కొంచెం స్పైసీగా ఉంటే మనకి ఏంటంటే కౌసువాసన రాదు. సో నేను అందుకనే కొంచెం స్పైసీగానే చేస్తున్నాను గ్రేవీ. ఇంకొక ఫైవ్ మినిట్స్లో దించేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది హెల్త్కి మంచిదండి. మనం మంత్లీ అన్నా మనం ఉంటే మరి డబ్బులు ఉంటే మాత్రం ఎవ్రీ వీక్ ఒకసారి తెప్పించుకోవచ్చు. లేని వాళ్ళు మాత్రం మామూలుగా సరిపోవు మనకు డబ్బులు అనుకున్నప్పుడు మంత్లీ వన్స్ అన్న ఈ నాటుకోడి స్కిన్తో తింటేనే మంచిది. స్కిన్లోనే బలం ఉంటుంది. మామూలు కోడికైతే మనం స్కిన్ తిననవసరం లేదండి, కొంచెం జబ్బులు గిన ఉంటాయి కదా వైట్ కోడిలకైతే. ఇది మాత్రం నార్మల్ కోడి అయితే మనం నాటుకోడి అయితే మనం స్కిన్తో పాటు తినొచ్చు. ఇంకా చాలా హెల్తీ అండి, హెల్త్కి మంచిది. Thank you so much అండి. Thank you for.